కృష్ణా జిల్లా మోపిదేవి మండలం రావివారిపాలెం గ్రామంలో భోగి సందర్భంగా భారీ ముగ్గు వేశారు. గ్రామంలోని రావి సురేష్ ఇంటి వద్ద సుమారు 500 మీటర్ల మేర 30 ముగ్గులు వేశారు. 10 మంది మహిళలు 2 రోజులు కష్టపడి ఈ ముగ్గు వేశారు. ముగ్గులో తెలుగుదేశం పార్టీ లోగో వేశారు. గొబ్బెమ్మలు, బంతిపూల దండలు, అరటి గెలలు, గాలిపటాలు, పురాతన నాణేలు, కొండపల్లి బొమ్మలు, పిండి వంటలు, ధాన్యాలతో ముగ్గును అలంకరించారు. రంగురంగులతో వేసిన ఈ భారీ ముగ్గు రోడ్డుపై వెళ్లేవారిని ఆకర్షిస్తోంది. సంస్కృతి సంప్రదాయాలు కనుమరుగుతున్న ఈ రోజుల్లో సంక్రాంతి విశిష్టతను తెలియజేసేందుకు ముగ్గు వేసినట్లు మహిళలు చెప్పారు.
గత 15 సంవత్సరాల నుంచి ఈ ముగ్గులు కంటిన్యూషన్గా వేస్తూనే ఉన్నాం. ఇంత పెద్ద ముగ్గు వేయాలనేది కోరిక, దాంతోపాటు ఊరందరూ కూడా సంతోషంగా పాల్గొనబట్టి ఇంత ముగ్గు వేయగలిగాము. నా ఒక్కదాని ఉత్సాహంతో మొదలుపెట్టింది, అది అందరి ఉత్సాహంతో ముగించింది. ఇన్ని ముగ్గులు వేయటానికి కారణం మన అందరికీ సంప్రదాయాలన్నీ తెలియటానికి ఒక్కొక్క థీమ్కి ఒక్కొక్క ముగ్గును ఎంచుకోవడం వల్లే ఇన్ని ముగ్గులు వేయటం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇది పెరుగుతూ పోతుంది. అందరూ పాల్గొనటం వల్ల ఇది ఇంకా పెద్దగా వేస్తున్నాము. ప్రతి సంవత్సరం 2 రోజులు ఇవన్నీ అమర్చడానికి, ముగ్గులు వేయటానికి ఒక రోజు పడుతుంది. ఆ ప్రతి థీమ్ని అమర్చడానికి మొత్తం అయ్యేసరికి 2 రోజులు పడుతుంది. ప్రతి సంవత్సరం పూలకు కానీ, అందులో వాడే మన కొండపల్లి బొమ్మలు కానీ, రంగులు కానీ దాదాపు 25,000 ఖర్చు అవుతుంది ప్రతి సంవత్సరం.
నిన్న మార్నింగ్ నుంచి ముగ్గులన్నీ వేస్తున్నాము. దరిదాపు 25 ముగ్గులు వేసాము. ప్రతి సంవత్సరం ఇలాగే వేస్తాము. దీంట్లో పాతకాలం ఇవన్నీ మరుగైపోతున్నాయని అందుకు దానికి సంబంధించిన బొమ్మలన్నీ వాడాము. కొండపల్లి బొమ్మలు, వరి కంకులు, చెరుకు గడలు, అలాగే తిరగలి, రోకలి, కుందులు, పాతకాలం ఇవన్నీ మళ్ళీ గుర్తు చేయటం కోసం అన్ని రకాల వస్తువులు వినియోగించి దీంట్లో అందరూ మా ఊర్లో పిల్లలందరూ సహకరించారు. అందరం కలిసి పండగ కొంచెం సంతోషంగా గడపచ్చు అని చెప్పి ఉద్దేశంతోనూ ఈ ముగ్గులు వేయటం జరిగింది.
చాలా సాంప్రదాయంగా అన్నీ ఉన్నాయి. అంటే మేము వింటాము కానీ సంక్రాంతి అంటే అన్ని థీమ్ లాగా చాలా బాగా పెట్టారు. చాలా బాగున్నాయి అన్ని.